Hi all, welcome back to my channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మూవీ వ్లాగ్ అనమాట. సో ఇక్కడ రీసెంట్గానే ఫ్యామిలీ స్టార్ మూవీ అయితే రిలీజ్ అయింది. తెలుగు మూవీ రిలీజ్ అవ్వడమే కొంచెం కష్టం కదా, సో రిలీజ్ అని చెప్పేసి వచ్చామన్నమాట. సో మాల్ హాల్ రెండు పక్క పక్కనే ఉంటుంది. సో 7:40 షోకి అయితే వచ్చాము, నైట్ షో అనమాట. సో కొంచెం ఫుడ్ కోర్ట్లో ఏదైనా పట్టుకెళ్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ movie Hall ఏంటంటే అన్నీ అలో చేస్తారు, ఫుడ్ కోర్ట్ ఫుడ్ కూడా. సో మా వారి కోసం అయితే క్యాపిచినో కావాలంటే క్యాపిచినో ఆర్డర్ పెట్టాను. సో క్యాపిచినో coffee వచ్చిన తర్వాత అసలు బేసిక్గా నేనైతే coffee లవర్ని అస్సలు కాదు, చాయ్ coffee lover నేనైతే అస్సలు కాదనమాట. సో ఇక్కడ మనం ఏది ఆర్డర్ పెట్టినా సరే, coffee చాయ్ ఏది ఆర్డర్ పెట్టినా సరే మనకి సపరేట్గా షుగర్ అనేది మనమే ఇంక్లూడ్ చేసుకోవాలి. సో వచ్చిన తర్వాత షుగర్ అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను. మ్యాక్సిమం 3 ప్యాకెట్స్ అయితే ఇంక్లూడ్ చేశాను అనమాట. సో ఆఫ్టర్ that ఏమైందంటే ఆ coffee అయితే ఎంత చేదుగా ఉందంటే అసలు ఫుల్ చేదుగా ఉంది. ఒకసారి టేస్ట్ చేసి చూసాను అనమాట, ఎంత షుగర్ సరిపోయిందా లేదని చెప్పేసి. చాలా చేదుగా ఉంది. నేనైతే 1 మోర్ ప్యాకెట్ కూడా యాడ్ చేస్తాను. టోటల్ అయితే 5 ప్యాకెట్స్ యాడ్ చేసి తాగి చూసాను అనమాట. ఓకే అనిపించింది. ఇంకా సర్లే అని చెప్పేసి పక్కన పెట్టేశాను. సో మూవీలోకి కొంచెం KFC పట్టుకెళ్దాం చెప్పేసి KFC కొన్నాను అనమాట. చెప్పాను కదా ఇక్కడ మూవీ ఏంటంటే టికెట్స్ ఒకటే పర్చేస్ చేస్తే చాలు, మనం బయట నుంచి ఏ ఫుడ్ అయినా సరే లోపలికి అలౌ చేస్తారు. ఇది ఒక బెనిఫిట్ ఉంటుంది మూవీలో అనమాట. అప్పటికే 7:30 అలా అయిపోతుంది. మాల్ అయితే క్లోజ్లోనే ఉంటుంది కానీ ఫుడ్ కోర్ట్ అయితే కొంచెం ఓపెన్లో ఉందనమాట. సో బయటకు వచ్చేసరికి 7:30 అయిపోయింది. మాకు సన్సెట్ అయితే 7:30 దాటిన తర్వాత అవుతుంది, ఎందుకంటే సమ్మర్ కాబట్టి. ఇంకా ముందు ముందుకి చాలా దారుణంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే 10, 11 అయినా సరే అసలు సన్ అలానే ఉంటుంది, వెలుతురు కూడా అలానే ఉంటుంది అనమాట. సో వ్యూ మూవీస్కి అయితే వచ్చేసాము. లోపలికి వచ్చిన తర్వాత ఇంత క్రౌడ్ని చూసి ఏంటి ఈ షో ఈ మూవీకి ఎంత ఉన్నారా అసలు అని చెప్పేసి అనుకున్నాము. వన్స్ వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత స్క్రీన్ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఈసారి మాత్రం స్క్రీన్ పెద్ద స్క్రీన్ తీశారు మా వారైతే. అసలు జనాలే లేరండి బాబు. నిజంగా ఏంటి అంతమంది బయట ఉన్నారు కదా, ఎక్కడికి వెళ్ళిపోయినారు వేరే షోకి అంటే డీజే టిల్లు మూవీ కూడా వచ్చిందనమాట. ఈ 2 మూవీస్
మా శ్రీనివాస్.
చాలా రోజులు అయిపోయింది మూవీలో ఎంట్రన్స్ వెంకటరామూర్తి సాంగ్ విని.
ఎలా పట్టుకురాలి?
బ్యాగ్ కూడా సీట్లో వదలకూడదంటే బ్యాగ్ పట్టుకొని వచ్చేయమంటుంది మా పాప అయితే. సో ఇంటర్వెల్ అని చెప్పేసి బయటకు వచ్చాము. బేసిక్గా ఇక్కడ ఇంటర్వెల్ ఒక 10 మినిట్స్ లోపే ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో పాప ఇక్కడ ప్రెస్ చేస్తుంది కానీ ఒక బాటిల్ జ్యూస్ బాటిల్ అయితే రావటం లేదు, అది కాయిన్స్ అయితే అడుగుతుంది కదా మిషన్. సో 5 యూరోస్ అడుగుతుంది. సో కాయిన్స్ అన్ని ఉండవు కదా, క్యాష్తో అవుతుంది అని చెప్పేసి అనుకున్నాం కానీ బట్ అవ్వలేదు. సో ఇంకా తీసేదేం లేక ఐస్ క్రీమ్ అయితే పర్చేస్ చేసాము. అప్పటికే చాలా టైం అయిపోయింది. మేము వెళ్ళేసరికి మూవీ కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఫుల్గా రన్ చేసుకుంటూ అయితే మాత్రం వెళ్ళి మూవీని అయితే చూసేసామన్నమాట. సో లాస్ట్కి ఏంటంటే 11:30కి మాకు మా ఏరియాకి బస్సు, అదే లాస్ట్ బస్సు, ఇంకా అది క్యాచ్ చేద్దామని చెప్పేసి వచ్చి కూర్చున్నాము. మాల్ ఎంట్రన్స్లోనే ఇలాగా కొంచెం స్పేస్ ఉంటుంది, అక్కడ లోపల వెయిటింగ్ హాల్ కూడా ఉంటుంది బస్సెస్ కోసం. సో గాలి అయితే మాత్రం చాలా బీభత్సంగా ఉంది, ఎందుకంటే సమ్మర్ వస్తుంది కాబట్టి. సో గాలి అయితే చాలా దారుణంగా ఉందన్నమాట. యాక్చువల్లీ ఇది కంట్రీకి ఐర్లాండ్ అని కాదు, ఎయిర్లాండ్ అని చెప్పేసి పెట్టాల్సింది. సో అంత గాలి అయితే విపరీతంగా వేస్తుంది అనమాట. ఇంకా కొంతసేపు అక్కడే టైం స్పెండ్ చేసేసి బస్సు రాగానే బస్సు ఎక్కేసి జాగ్రత్తగా ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో మీకు మూవీ నచ్చిందా కమెంట్ చేయండి.